ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభు దినమందు ఆదివారం ప్రభువును మనం ఆరాధించటానికి చేరి వచ్చి ఉండగా మనం వరుసగా మత్తయి సువార్త మొదటి అధ్యాయము నుండి ప్రతి అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చిన ఒక తలంపు మనం ఆలోచన చేసి ప్రభువును మనం ఆరాధిస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం యాభై ఐదవ వచనము నుండి ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం యాభై ఐదు. ఆ గడియలోనే యేసు జనసమూహములను చూచి బందిపోటు దొంగ మీదికి వచ్చినట్లు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకుని వచ్చితిరా? నేను అనుదినము దేవాలయములో కూర్చుండి బోధించుచున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు. అయితే ప్రవక్తల లేఖనములో నెరవేరునట్లు ఇదంతయు జరిగెనని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి పారిపోయిరి. యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కయప యొద్దకు ఆయనను తీసుకొని పోగా అక్కడ శాస్త్రులను పెద్దలను కూడి ఉండిరి. ప్రియులారా, ఈ భాగములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన బంధింపబడినటువంటి ఒక బందిపోటు దొంగవలె మనము చూడగలం. సరే, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయములో మొదటి రెండు వచనాలలో ఆయన సర్వజ్ఞానం లేదా భవిష్యత్ జ్ఞానం, ముందుగానే తాను సిలువ వేయబడతాను అని ఎరిగినవాడు మాత్రమే కాదు, రెండవది ఆరు నుండి పదమూడు వచనాల్లో ఆయన ఆరాధింపబడినవాడు కదా. ఒక స్త్రీ ఆయనను ఆ అత్తరు చేత అభిషేకించి ఆరాధించటం. పద్నాలుగు నుండి మనము కొన్ని వచనాలను పదహారు వరకు గమనిస్తే ఇస్కరియోతు యూదా ద్వారా అతడు అప్పగించబడినవాడు లేదా ద్రోహాన్ని భరించినవాడు, ఓర్పుతో బాధను భరించినవాడు. ముప్పై ఆరు నుండి నలభై ఆరు వరకు ఇరవై ఆరవ అధ్యాయములో గెత్సెమనే తోటలో ప్రార్థనా వీరుడు, ప్రార్థనా యోధుడు, కన్నీరు కార్చినవాడు, ప్రార్థనలో ఆయన వేదన పడినటువంటి దుఃఖపుత్రుడు. యాభై ఏడు నుండి అరవై ఎనిమిది వరకు అన్యాయముగా బంధింపబడిన వాడు. పిల్లల, ఇలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి అనేకమైన లక్షణాలను మనం చూడగలం. ఈ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారి వినయం, యేసుక్రీస్తు ప్రభువారి విధేయత, యేసుక్రీస్తు ప్రభువారి సాక్ష్యం, ఇవన్నీ చూడగలం. కానీ మనం చదివిన భాగములో ఒక బందిపోటు దొంగ మీదికి వచ్చినట్లు అనే మాట యాభై ఏడులో యేసును పట్టుకొనిన వారు అంటే అన్యాయముగా బంధింపబడిన వాడు, బందిపోటు దొంగ వలె ఆయన బంధింపబడినవాడు. ప్రియులరా, వాస్తవానికి బంధింపబడిన వారు ఎవరు అంటే మానవుడు, బంధింపబడిన మానవుడు. ఒకప్పుడు నీవు నేను బంధించబడిన వారం. లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదహారవ వచనంలో, ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను అన్నాడు. పన్నెండు ఏ పద్దెనిమిది ఏండ్ల నుండి పద్దెనిమిది ఏండ్ల నుండి ఇక్కడ ఒక స్త్రీ, ఇశ్రాయేలు జాతికి చెందిన స్త్రీ, సాతాను చేత బంధింపబడి ఉన్నది. మాత్రమే కాదు ప్రియులారా, సర్వ మానవాళి ఆదాము మొదలుకొని జాతి భేదము లేదు, మత భేదము లేదు, కుల భేదము లేదు, వర్ణ భేదము లేదు, వర్గ భేదము లేదు, ధన భేదము లేదు, సర్వ మానవాళి వారు బంధింపబడిన వారు, బంధింపబడిన వారు, సాతాను చేత బంధింపబడిన వారు. ప్రియులారా, మార్కు సువార్త ఐదవ అధ్యాయములో సేన అని దయ్యములు పట్టిన ఒక వ్యక్తి, ఐదవ అధ్యాయం నాలుగవ వచనములో పలుమారులు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను అనే మాట కదా. వాడు కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేశారు, కానీ వాటిని తుత్తునీయులుగా చేసుకున్నాడు. కారణం ఏంటంటే వాడు సాతాను చేత బంధింపబడిన వాడు. పాత నిబంధనలో మరొక వ్యక్తి మనకు జ్ఞాపకం వస్తూ ఉన్నాడు, సంసోను మహాబలాఢ్యుడు. పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో దెలీలా అప్పుడు అంది, అప్పుడు ఫిలిస్తీయులు అతనిని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకతనిని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ళ చేత అతని బంధించిరి. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, మానవుడు అపవాది చేత బంధింపబడ్డాడు.
బందీ అయిపోయాడు, పాపము చేత బంధించబడ్డాడు, దాసుడైపోయాడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి. ఇది మన గత స్థితి, మన మృత స్థితి. ఈ బంధింపబడిన ఈ మానవుడు ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోబడుతున్నాడు? ఆఖరికి ఈ మానవుడు అగ్నిగుండమునకు తీసుకోబడి వెళ్ళిపోతున్నాడు. అగ్నిగుండం వరకు బంధింప అతని కట్లు విప్పేవారు ఎవరూ లేరు, అతనిని స్వేచ్ఛగా పోనిచ్చేవారు ఎవరూ లేరు. ఇలాంటి సమయంలో మానవుని బందీ ఖానాలో నుండి, బంధకములలో నుండి, సంకెళ్లలో నుండి విడిపించటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన వచ్చారు. ఆయన నోటి మాటతో విడిపించగలడు, కానీ నీకు బదులుగా, నాకు బదులుగా ఆయన బంధించబడ్డాడు. ఆయన బంధించబడ్డాడు. రెండవది, బదులుగా బంధింపబడిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన మన కొరకై బంధించబడ్డాడు కదా. ఈ దృశ్యాన్ని మనం గమనిస్తూ ఉండగా ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయములో అబ్రహాము ఆ పర్వతం మీదికి వచ్చినప్పుడు అతడు బలిపీఠమును కట్టాడు, కట్టెలను చక్కగా పేర్చాడు. తన కుమారుడైన ఇస్సాకును బంధించి ఆ కట్టెలపై ఉంచగా, ఆ బలిపీఠము పైనున్న కట్టెల మీద ఉంచగా కత్తిపైకెత్తాడు. ఇస్సాకు వధించబడాలి. కానీ ప్రియులరా, ఇస్సాకుకు బదులుగా బంధింపబడిన పొటేలు కనబడుతూ ఉన్నది. ఆ పొటేలును మరలా బంధించి అబ్రహాము ఆ బలిపీఠం పైన కట్టెలపై పెట్టి దానిని వధించి ఆ నిప్పుల మీద దహన బలిగా దేవునికి అర్పించినట్లుగా నీవు నేను మన పాపమును బట్టి శిక్షను భరిస్తూ ఉండగా యేసు క్రీస్తు ప్రభువారు ఆయన బంధించబడ్డాడు మనకు బదులుగా. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఏడవ వచనములో అతడు బంధింపబడినవాడు, హింసించబడినవాడు, బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రె మౌనముగా ఉన్నట్లుగా ఆయన నోరు తెరవలేదు. ప్రియులారా, ఆయన నిశ్శబ్దముగా బాధను భరించాడు. ఆయన బెదిరించబడ్డాడు, గద్దించబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు.
వాస్తవానికి అబ్రహాము కనులెత్తి చూడగా ఆ పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొటేలు. అబ్రహాము వెళ్ళి దానిని పట్టుకున్నాడు. అది పారిపోతుందేమో అని బహుశా దాన్ని కూడా బంధించాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మౌనంగా ఉన్నాడు. ప్రియులారా, ఆయన నోట ఏ మాటయు పలుకలేదు. ఆయనను పట్టుకొని, కారణం మనం ఆలోచన చేస్తే మనందరి దోషముల నిమిత్తమై ఆయన బంధించబడ్డాడు. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాల్లో, అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి ఆయనను బంధించి మొదట అన్నా యొద్దకు తీసుకుని పోయారు, అన్నా కయప యొద్దకు. ఆ తర్వాత పిలాతు యొద్దకు తీసుకుని వెళ్ళారు, హేరోదు రాజు దగ్గరకు తీసుకుని వెళ్ళారు, మరలా పిలాతు యొద్దకు తీసుకుని వెళ్ళారు, మరలా ప్రధాన యాజకుల యొద్దకు తీసుకుని వెళ్ళారు, మరలా పిలాతు యొద్దకు తీసుకుని వెళ్ళారు. ఆ రాత్రి మనందరి నిమిత్తమై. ప్రియులారా, వీరు సామాన్యమైన బందీఖానాలో ఉంచినట్లుగా ఆయన్ను బంధించగా కలువరి సిలువలో ఆయన చేతుల్లో మేకులు కొట్టారు. మేకుల చేత బంధించబడ్డాడు. ఆయన పాదాల్లో మేకులు కొట్టారు. కానీ ఆయన వాటిని తీసుకొని రాగలడు. నువ్వు దేవుని కుమారుడవైతే దిగిరా అని కూడా ఆయన అపహాస్యం చేశారు. కానీ నీవు నేను బంధకములలో నుండి విడిపించబడాలి అంటే ఆయన తన్ను తాను బంధించుకున్నాడు. మనందరి శిక్ష అతని మీద మోపబడినది. మనందరి పాపము అతని మీద మోపబడినది. అందుకే పేతురు తన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో అంటాడు, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన మీద అవి మోపబడ్డాయి. ఆనాడు ఈ బలి పశువును వధించేటువంటి వ్యక్తి తన పాపములన్నిటి ఆ గొర్రె తల మీద మోపినట్లుగా పరలోకపు దేవుడు మనందరి పాపములను ఆయన మీద మోపాడు. మనందరి పాపములు ఆయన మీద మోపబడ్డాయి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి అతడు నలగొట్టబడ్డాడు. మనందరి దోషము అతని మీద మోపెను అని యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో రాయబడి ఉంది.
ప్రియులారా, మన పాపమన్నిటిని భరించి మనలను నేడు మూడవది బంధకముల నుండి విడిపించాడు. బంధకముల నుండి విడిపించబడిన సర్వమానవాళి. కానీ బంధకముల నుండి విడిపించబడ్డాను అని గుర్తించిన విశ్వాసి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో మరణించాడో సర్వ మానవాళి కొరకైన శిక్షను ఆయన సంపూర్ణముగా నెరవేర్చాడు, తాను భరించాడు. ఇక మానవునికి శిక్ష లేదు. అయితే ఈనాడు యేసుక్రీస్తును అంగీకరిస్తే విడుదల, అంగీకరిస్తే విడుదల. అపోస్తల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు పౌలు సీలయు వారు బంధించబడ్డారు, బొండలో బిగించబడ్డారు, చేతులకు సంకెళ్ళు వేశారు. వారు అర్ధరాత్రి వేళ దేవునిని ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండగా భూకంపాన్ని దేవుడు కలిగించాడు. చెరసాల పునాదులు అదిరాయి, తలుపులు తెరుచుకున్నాయి, అందరి బంధకములు ఊడెను, అందరి బంధకములు ఊడెను. అయితే ప్రియులారా, ఒక వ్యక్తి బంధకములలో లేడు గాని అతడు బంధించబడ్డాడు అని తనకు అర్థమైంది. అదే చెరసాల అధిపతి ఆయన వారిని వెలుపలికి తెచ్చి పదహారు ముప్పైలో, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ఈ బంధకముల నుండి విడిపించబడుటకు నేనేం చేయాలి? అందుకు వారు అన్నారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షించబడుదురు, నీవును నీ ఇంటి వారు విడుదల పొందుదురు. అతడు ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఆ బంధకముల నుండి విడుదల పొందాడు. రోమాపత్రిక ఎనిమిది రెండులో యేసు క్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. పాపము మరణము అనేవి మానవుణ్ణి బంధించి ఉండగా యేసు క్రీస్తు ప్రభువారు ఆయన అనుగ్రహించిన జీవమునిచ్చే ఆత్మ మనలను విడిపించెను. మరణ భయము నుండి విడిపించాడు, పాప బంధకములలో నుండి విడిపించాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాల్లో కదా, మనమందరూ మరణ బలము గలవాని చేతిలో బంధింపబడిన వారం, మరణ భయము చేత మనము దాస్యమునకు లోబడిన వారం. అయితే ఆయన మన నిమిత్తమై భూలోకానికి దిగివచ్చి ఆయన మరణించి మరణము ద్వారా మరణమును మరణింపజేసినవాడు, మరణమును ఓడించినవాడు.
మరణ బంధకములలో నుండి మనలను విడిపించినవాడు, పాప బంధకములలో నుండి మనలను విడిపించినవాడు. ప్రియులారా, సృష్టి కూడా బంధింపబడి ఉన్నది. ఒక రోజు మరలా ఆయన వెయ్యేండ్ల పరిపాలన చేయడానికి భూలోకానికి వస్తాడు. ఈ సృష్టి దాస్యమునకు లోబడి ఉండగా ఈ దాస్యము నుండి ఆయన సృష్టిని ఆయన విడిపించేవాడు. మరి విడిపించిన ప్రభువును మనమేమి చేయగలం? ప్రియులారా, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి, ఆయన రక్తము ద్వారా మన గత పాపం, మన వర్తమాన పాపం, మన భవిష్యత్ పా పాపములన్నిటి నుండి ఆయన విడిపించాడు. విడిపించిన ఆయనకు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రభువా, నన్ను పాపము నుండి విడిపించావు, పాప బంధకాల్లో నుండి విడిపించావు, మరణ బంధకాల్లో నుండి విడిపించావు, శాశ్వతంగా నన్ను విడిపించిన దేవా, నీకేమి చెల్లించగలను? నా హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున చెల్లిస్తున్నాను తండ్రి అని ఆయనను ఆరాధించటానికి, మన స్తుతులను అర్పించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయును గాక. ఆమేన్.